చాలా ఘోరం అసలు చెప్పాలి. జైల్లోకి వెళ్ళినప్పటికీ నా దగ్గర వాటర్ బాటిల్ ఉండేది. ఆ వాటర్ బాటిల్లో వెళ్తున్న ఇమోషన్స్లో తాగేసాను. ఇంకా సగం ఉంది, హాఫ్ లీటర్. వెళ్తూ వెళ్తూ నా బ్యాగ్తో ఒక బ్యాగ్ బట్టలు పట్టుకుంటాం, దాంతోపాటు ఈ వాటర్ బాటిల్ కూడా బ్యాగ్లో పెట్టేసి వెళ్ళిపోయాను.
హ్మ్.
జైల్లోకి వెళ్ళిన తర్వాత నాతో పాటు వందల పదహారు వందల మంది ప్రజలు, ముద్దాయిలు అందరం మేమందరం ఆ జైల్లో ఒక చిన్న రూమ్లో నాకు పెట్టారు. నాతో పాటు ఏడుగురు ముద్దాయిలు. చూస్తే రెండు మూడు గంటలు పోయినప్పుడు దాహం వేస్తుంది. దాహం వేసేటప్పటికి అక్కడ నీరు పెట్టారు. ఆ నీటిని నా వల్ల కాదు, నేను తాకలేను.
హ్మ్.
భోజనాలు నేను చేయలేను.
హ్మ్.
చాలా ఇబ్బంది పడ్డాను. పడుతూ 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 లాస్ట్కి ఏం చేశానంటే ఈ బాటిల్ అప్పుడు గుర్తొచ్చింది. ఈ బాటిల్తో మూడు రోజులు అలా నాలుక తడుపుకున్నాను.
ఆ సగం బాటిల్ వాటర్ మూడు రోజులు తాగారా?
దాహానికి కనుక తన స్నేహితులు వాళ్ళు ఇచ్చిన, నేను రిమైండర్ ఖైదీ కాబట్టి కొంచెం భోజనాలు అలౌట్ చేస్తారు, కొంచెం ఫ్రూట్స్ వచ్చేవి.
హ్మ్.
ఫ్రూట్ కట్ చేసి యాపిల్ తింటే అందులో నుంచి వాటర్ వస్తే జిమ్మని దాహం తీరినట్టు అనిపించేది. యాపిల్లో వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? కమలా పండులో ఉండే అంటే ఆరెంజ్లో ఉండే వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? నాకు అర్థమైంది అప్పుడు.